యాక్చువల్ అయితే సిటీలో ఎస్ఆర్ఎస్ ఉన్నది
అదే
ఆరో తరగతి పదహారు పదహారు, ఏడో తరగతి పదిహేడు పదిహేడు. అన్ని సెట్ చేసి ఏడో తరగతి పదిహేడు పదిహేడు కదా, ఏడో తరగతి అన్ని పదిహేడు పదిహేడు. సైజ్ పదహారు, ఇరవై రెండు, ఇరవై రెండు. ఎన్ని ఎక్కువ ఉంటే ఇచ్చారా? ఆరో తరగతి అయిపోయిందా? ఏడు, ఏడు ఇవ్వండి.
అడ్డం అడ్డం.
మేడం
మేడం రండి.
మేడం,
రాకేష్ మేడం మేడం ఇక్కడ మేడం మేడం తెలుగు చూస్తే
ఇంగ్లీష్ మీడియం అంటే తెలుగు మీడియం తెలుగే ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం కూడా తెలుగు రెండు ఉంటాయి సార్. రెండు బోత్ బోత్ ఉంటాయి, రెండు ఉంటాయి. ఇక్కడ ఇంగ్లీష్ ఉంటుంది, తెలుగు ఉంటుంది.
అన్నగా దగ్గర
మేడం మేడం ఎక్కడ అమ్మా రండి, అందరు రండి, సేపు కూడా రండి,
ఇంకా పట్టుకో, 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 ఇట్లా పట్టుకో.
పట్టుకోయా నువ్వు.
చూడండి సార్, నెత్తి కొట్టాను ఒకట.
రైట్.
రెడీ రెడీ.
జర వాయిస్గా వచ్చే పోతాడు సార్. ఆడు అప్పుడు నీకు పెద్ద దగ్గర ఉండదు.
తీసుకుందాం.
అకౌంట్ నెంబర్ ఉంటుంది ఇక్కడ. ఓన్లీ గవర్నమెంట్ స్కూళ్ళకే సప్లై అవుతుంది కాబట్టి ప్రైవేట్ స్కూళ్ళకి ఎలాంటి సప్లై జరగదు. అలాంటి అపో అపోహలు ఎవరు ఉంచుకోవసరం లేదు. గత
దాదాపుగా ఇరవై సంవత్సరాలకి నేను పనిచేస్తున్నాం. ఏనాడు కూడా ఏ ప్రైవేట్ స్కూల్ కూడా ఒక పుస్తకం ఇచ్చిన దాఖలాలు లేవు. ఇక్కడ అన్ని కూడా గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులకే చేరుతాయి.
కౌంటింగ్తోనే వస్తాయి, కౌంటింగ్తోనే వెళ్తాయి.
ప్రైవేట్ స్కూల్కి కోడ్ ఉండదు, కోడ్ ఉండదు.
నెంబర్లు ఉంటాయి కదా సరే, ఎక్కడ ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట ప్రోగ్రాంలో భాగంగా ఈ విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో మరి పాఠ్యపుస్తకాల పంపిణీ కార్యక్రమం చేయడానికి గౌరవ ఎంపీపీ గారు ఖాజా ఇద్రీస్ అహ్మద్ గారు, అదేవిధంగా గౌరవ జడ్పీటీసీ వెంకటరామరెడ్డి గారు వారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. ఈ మండలంలో ఉండేటువంటి దాదాపుగా పన్నెండు వేల మంది విద్యార్థులకు గాను అరవై వేల పుస్తకాలు రావాల్సి ఉన్నాయి. ఇందులో ఒక ముప్పై రెండు వేల పుస్తకాలు రావడం జరిగింది. ఈ పుస్తకాలను అన్నింటి కూడా దాదాపుగా ఇప్పటికే ఒక డెబ్బై స్కూళ్ళకి పంపిణీ చేయడం జరిగింది. ఇక ఓన్లీ ట్వంటీ స్కూల్స్ ఉన్నాయి. ఈరోజు సాయంత్రం వరకు ఆ మిగతా స్కూల్లో కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. పుస్తకాలు వచ్చేటువంటి విధంగా ఏ విధంగా అయితే వస్తున్నాయి అదేవిధంగా పాఠశాలకు చేరవేస్తూ ఉన్నాం. మొత్తం పైన స్కూల్ రీఓపెన్ నాటికి అంటే పన్నెండో తారీఖు నాటికి ప్రతి పాఠశాల పుస్తకాలు చేరే విధంగా, అదేవిధంగా యూనిఫామ్స్ కూడా ఇక్కడనే మహిళా సంఘాల ద్వారా కుట్టిస్తూ ఉన్నాం. అవి కూడా సాధ్యమైనంత వరకు పన్నెండో తారీఖు నాడు విద్యార్థులకు ఇచ్చే విధంగా చర్యలు చేపడతా చేపట్టడం జరిగింది. సో ఈ విద్యా సంవత్సరం అందరి విద్యార్థులకి పాఠ్య పుస్తకాలు, అదేవిధంగా నోట్ పుస్తకాలు కూడా వస్తూ ఉన్నాయి. వాటిని కూడా సజావుగా ఇన్ టైంలో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. Thank you.
కొన్ని ప్రైవేట్ పాఠశాలలు కూడా మన నుంచి బుక్స్ వెళ్తున్నాయి అంటే నిజమా అసలు?
ఏం సార్?
కొన్ని ప్రైవేట్ పాఠశాలలు కూడా మన బుక్స్ కూడా ఇస్తున్నామని చెప్పి తెలుస్తుంది, నిజమేనా అది?
ప్రైవేట్ పాఠశాలలకు గవర్నమెంట్ పుస్తకాలు ఇవ్వడం ఉండదండి. ఇక్కడ ఓన్లీ మండల స్థాయిలో ఉండేటువంటి ప్రాథమిక ప్రాథమిక ఉన్నత పాఠశాలల విద్యార్థులకు మాత్రమే పుస్తకాలు పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రైవేట్ పాఠశాలలకు సపరేట్గా ఏజెన్సీస్ ఉంటాయి, వారి ద్వారా అక్కడ వాళ్ళు పుస్తకాలు ఉంటాయి. ఇవే పుస్తకాలు ఉంటాయి కానీ ఫ్రీ పుస్తకాలు కావు. ఇవే ఇవేమో ఫ్రీ పుస్తకాలు, వాళ్ళకేమో పేడ్ పుస్తకాలు, అంటే అమౌంట్తో చెల్లించి తీసుకోవాల్సినటువంటి పుస్తకాలు. సేమ్ ఉంటాయి పుస్తకాలు, దాంట్లో పైన ఇది ఫ్రీ అని ఉంటుంది, అదేమో పేమెంట్ ఉంటుంది, అంతే తెలుసు.
అంటే మన నుంచి మన నుంచి అయితే ఏం పంపడం లేదు.
మన ఇక్కడ నుండి ఒక పుస్తకం కూడా ఎవరికి ఇవ్వడం జరగదు. ఎన్ని పుస్తకాలు వస్తాయి అన్ని పుస్తకాలు లెక్క మా దగ్గర ఉంటుంది. ప్రతి పుస్తకాన్ని కూడా లెక్క మీరు చూసుకోవచ్చు, ఎవరైనా ఎవరు వచ్చి కూడా చూసుకోవచ్చు, దానికి ఏం ప్రాబ్లం లేదు.
Thanks.
Thank you.